ఎంత మధురమైనది యెహోవా నామము.
ఇరవై ఆరవ అధ్యాయము ఒకటి నుంచి పద్నాలుగు వచనాలు. యోబు సమాధానం. దేవుని ఔన్నత్యము లేదా గొప్పతనము శోధింప శక్యము కాదు. ఇరవై ఏడవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై మూడు వచనాలు. యోబు సమాధానం. నేను నా యథార్థతను విడువను. ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు యోబు సమాధానం. జ్ఞానము ఎక్కడ ఉన్నది? ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఐదు వరకు యోబు తన మాటలను ముగించుట. ఇరవై తొమ్మిది ఒకటి నుంచి ముప్పై అధ్యాయము ముప్పై ఒకటి వరకు రాసుకోండి. ఇది ముప్పై ఒకటో అధ్యాయము ఒకటి నుండి ముప్పై ఒకటో అధ్యాయము ఒకటి నుండి నలభై వరకు యోబు యొక్క చివరి మాటలు బ్రాకెట్లో విన్నపము. ముప్పై రెండవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై రెండు వరకు ఎలీహు యోబు యొక్క ముగ్గురు స్నేహితులను గద్దించుట. ముప్పై మూడవ అధ్యాయము ఒకటి నుండి ముప్పై మూడు వరకు ఎలీహు యోబును గద్దించుట. ముప్పై నాలుగో అధ్యాయము ఒకటి నుండి ముప్పై నాలుగో అధ్యాయం ఒకటి నుండి ముప్పై ఏడు వరకు ఎలీహు దేవుని న్యాయమును గూర్చి మాట్లాడుట. ముప్పై ఐదవ అధ్యాయము ఒకటి నుండి పదహారు వరకు ఎలీహు యోబును నిందించుట. ముప్పై ఆరవ అధ్యాయము ఒకటి నుండి ముప్పై మూడు వరకు ఎలీహు దేవుని గొప్పతనమును కొనియాడుట. ముప్పై ఏడో అధ్యాయం ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు ఎలీహు దేవుని ఘనతను గూర్చి చెప్పుట. ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుండి నలభై అధ్యాయము రెండు వరకు నలభై అధ్యాయము రెండు వరకు దేవుడు యోబుకు ఉత్తరమిచ్చుట బ్రాకెట్లో సమాధానం. నలభై అధ్యాయము మూడు నుండి ఐదు వరకు యోబు మౌనంగా ఉండుట. నలభై అధ్యాయము ఆరు నుండి నలభై ఒకటో అధ్యాయము ముప్పై నాలుగు వరకు దేవుడు యోబుకు సవాలు చేయుట. నలభై రెండవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వరకు యోబు ఒప్పుకొని మారు మనసు పొందుట. నలభై రెండవ అధ్యాయము ఏడు నుండి తొమ్మిది వరకు దేవుడు యోబు స్నేహితులను గద్దించుట. నలభై రెండవ అధ్యాయము పది నుండి పదిహేడు వరకు దేవుడు యోబుకు మునుపున్న ఆస్తికి రెట్టింపు అనుగ్రహించుట. రాసుకున్న వాళ్ళు ఒకసారి రాసుకోండి. ఇది అయిపోతే మనము కీర్తనల గ్రంథంలోకి వెళ్ళిపోతాము.